ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు వరలక్ష్మి వ్రతం. మరి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి? ఈ వ్రతాన్ని ఆయా కుటుంబాల్లో వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది. దీన్ని పెద్దల నుంచి అంటే అత్తగారు నుంచి లేదా అమ్మగారు నుంచి పట్టుకోవాలి. ఒకవేళ వ్రతం చేసే ఆచారం ఆయా కుటుంబాల్లో లేకుంటే కేవలం వరలక్ష్మి అమ్మవారిని పట్టం లేదా విగ్రహాన్ని లేదా కలశాన్ని ఏర్పాటు చేసుకుని కలశం పూజ, గణపతి ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం, మంగళహారతి, పాటలు పాడి తీయని నైవేద్యాలు, కొబ్బరికాయ, పండ్లు, దానిమ్మ, అరటి తదితర పండ్లు నైవేద్యంగా సమర్పించి మంగళహారతి ఇచ్చి ప్రసాదాన్ని స్వీకరించాలి. అలాగే ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు, శక్తి ఉంటే జాకెట్ పీసులు, వస్త్రదానం లాంటివి చేయాలి. దీనివల్ల ఐదోతనంతో పాటు ఇంట్లో సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. అన్నిటికంటే ప్రధానం భక్తి, శ్రద్ధ. ఈ వ్రతం చేసిన ఆడంబరాల కంటే భక్తి ప్రధానంగా చేస్తేనే సత్ఫలితాలు వస్తాయనేది శాస్త్ర ప్రవచనం. భక్తితో వ్రతం చేస్తే వరాలు అందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి నిష్టలు, నియమాలు, మడులు పాటించినా పాటించకపోయినా నిశ్చలమైన భక్తి, శ్రద్ధ అనేది ఉండాలి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఐశ్వర్యం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం, సంతానం, ధాన్యం, పశు సంపద, గుణం, జ్ఞానం తదితరాలు. వ్రతం అనేసరికి అమ్మవారికి ఎంతెంత పూజ చేయాలో, ఎన్నెన్ని నైవేద్యాలు పెట్టాలో అని భయపడనక్కర్లేదు. మన శక్తి మేర శుచి శుభ్రతతో ఆహారాన్ని వండాలి. వీలైతే చేతనైన పిండి వంటలు చేయాలి. ఇంటికి వచ్చిన పేరంటాలకు మర్యాద చేసి కాళ్లకు పసుపు రాసి, నుదుట బొట్టు, మెడకు గంధం పెట్టి, చేతికి తోరం కట్టి, చేతిలో పండ్లు తాంబూలం పెట్టి నమస్కరించి ఆశీస్సులు అందుకోవాలి. పూజకు కావాల్సినవి: పసుపు, కుంకుమ వాయనం ఇవ్వడానికి అవసరమైన వస్తువులు: ఎర్రటి రవికబట్ట, గంధం, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరలు, కట్టుకోవడానికి దారం, టెంకాయలు, దీపపు కుందులు, ఐదు వత్తులతో దీపారాధన సెమ్మలు, ఆరతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి, దీపారాధనకి నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యం, శనగలు, నైవేద్యానికి తీయని పదార్థాలను ఇంట్లో చేసినవి మొదలైనవి సమకూర్చుకొని వ్రతాన్ని ప్రారంభించాలి. మరి వ్రతం ఎలా చేయాలి? ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ప్రతిమ లేదా ఫోటో అమర్చుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకొని నివేదన, ఆరతి ఇచ్చిన తర్వాత అమ్మవారిని ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలతో పూజించుకోవాలి. వ్రతకథ చదువుకొని అక్షంతలు శిరస్సును ధరించాలి. ముత్తైదువులకు వాయినాలు, తాంబూలాలు ఇవ్వాలి. అనంతరం బంధుమిత్రులతో కలిసి భుజించాలి. ఇలా పూజ ముగిసిన తర్వాత బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధ మమ సౌఖ్యం దేహిమే రమే అనే శ్లోకాన్ని చదువుతూ ఆ తోరాన్ని ధరించాలి. తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలి. అంతేకాదు, ఇలా ధరించిన తోరాన్ని కనీసం ఒక రాత్రి ఒక పగలన్న ఉంచుకోవడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, రేపు varalakshmi vratam. మరి వరలక్ష్మి వ్రతాన్ని ఇలా చేయడం వల్ల మీకు, మీ కుటుంబానికి, అలాగే మీ శక్తి మేరకే చేయండి. ఇలా చేయాలని నియమం లేదు. ఇలా చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందితే తప్పకుండా భక్తి శ్రద్ధలతో చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది, మీ కుటుంబానికి కలుగుతుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.